వెనక్కి రారా.
ఎందుకన్నా ఎందుకు లాగుతావు? వస్తారుగా ఎమ్మెల్యే గారు. వెనక స్వామి వస్తారా?
అటు.
ఆడైతే కలిసిపోతాం మేము పోయేలా.
క్లీనింగ్ బ్యాగ్
మీ పేరు?
దాన్ని
మీరేం చేపిపడలేదురా స్వామి. అన్ని
అన్న ఇటు జరగరా అన్న.
సార్ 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 చూడరా ఒకసారి.
Right.
Okay sir, okay sir,
public
public సంబంధం అంటే
పబ్లిక్ అంటే అన్నా
సార్ చూడరా ఒకసారి.
మేము మిమ్మల్ని ఫస్ట్ నుంచి అడుగు
ఇప్పుడు పెడుతున్నాం మనం. ఆ స్టాండ్ ఉండటానికి లేదు, పెద్దది చేయండి. కావాలంటే బిల్డింగ్ తగ్గించుకోవటం, వెనక నుంచి ఆ ట్రాన్స్ఫార్మర్ కూడా మార్చేపించుకొని వెనక నుంచి బొమ్మ పెట్టుకొని కంస విగ్రహం పెట్టి ఎక్కి పది మంది ఉండేటట్టుగా పెట్టండి. అది స్టెప్స్ అది
స్టాచ్యూని ఇటు జరిపేసి కొంచెం కొంచెం జరిపేసి ఇది కొంచెం చాలా తగ్గిస్తాం, అది తగ్గిద్దాం.
జరిపి పెద్దది చేయండి. అది కంస విగ్రహం పెట్టి బాగా చేయండి.
అదే సార్,
అది ఆ ట్రాన్స్ఫార్మర్ ఎక్కడికి మారుస్తారు?
బాత్రూమ్ షాట్ అనేది
ఇదైతే తమరు నిన్న చెప్పినట్టు.
అంతే కదన్నా. కంస విగ్రహం కూడా దీంట్లోనే వస్తుంది. కంస విగ్రహము ప్లస్ పెద్దది చేద్దాం, బాగా పది మంది నిలబడేట్టు.
Okay madam. Madam. Okay madam.
వేరే కనెక్షన్ చేస్తాం. అప్పుడు రోడ్డు కూడా వెడల్పు
రోడ్డు కాదు, మామూలుగా ఆ ఎడ్జి పెట్టి తీసేసుకున్నాము.
మిలిటరీ వాళ్ళు మిలిటరీ నువ్వు మామూలుగానే మిలిటరీ.
ఇప్పుడు పబ్లిక్ టాయిలెట్స్ అడుగుతున్నారు.
అంటే ఇదే లేదు.
Sir sir
చెప్పు సార్. సార్ బొమ్మగాడు ఒకసారి నిలబండి సార్.
ఏదైనా అదే సార్, గాంధీ గారు గాంధీ
జోహార్ మహాత్మా గాంధీ,
అంటే
జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ.
సార్ ఫోన్ వాళ్ళు కొంచెం కిందకి దింపండి సార్ ఫోన్.
సార్ ఒక్కసారి నిలబడండి sir.
కొంచెం టెంకాయలు కొట్టు, టెంకాయలు కొట్టు.
అంతే ఉన్నాం మనం.
Sir sir one minute sir.
ప్రతిభావంతులు మరియు వయోవృద్ధుల సంక్షేమం, సచివాలయం మరియు వాలంటీర్ల శాఖ మంత్రులు.
చాలా ప్లేస్ వచ్చింది సార్ ఇది. అవును సార్, పగలగొట్టిన తర్వాత పనిచేసినట్టుగా లోపల చాలా జైలు.
ఈరోజు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ గాంధీ రోడ్లో మనం ప్రతి సంవత్సరం కూడా వస్తూ ఉంటాం, ఎన్నో సంవత్సరాల నుంచి వస్తున్నాం. గాంధీ జయంతి రోజు రావటం, గాంధీ గారికి నివాళులు అర్పించడం అన్నీ చేస్తూ ఉన్నాం. కానీ ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నాం, ఇక్కడ ఆ విగ్రహం కూడా పాత అయిపోయింది, విగ్రహం కూడా మార్చాలి, కంచు విగ్రహం పెట్టాలి. అదేవిధంగా ఇక్కడ పెద్దలు ఇక్కడ కూర్చో కూర్చోటానికి ఆయన బుక్స్, అదే విధంగా ఇప్పుడుండే యూత్ జనరేషన్ కూడా చదువుకోవటానికి ఇవన్నీ కూడా ఉండేటట్టుగా ఒక చిన్న లైబ్రరీ లాగా పెడదాం. పెట్టినప్పుడు ఖాళీగా ఉండేటప్పుడు పెద్దోళ్ళైనా వచ్చి చదువుకోవటానికి, చిన్నపిల్లలు వచ్చినప్పుడు ఆయన ఫొటోస్ కానీ ఇవన్నీ కూడా పెట్టినప్పుడు ఆయన జ్ఞాపకాలు గుర్తొస్తాయని చెప్పి దాన్ని అనుకున్నాం. యాక్చువల్గా ఈ రెండో తారీఖు అది ఓపెన్ చేద్దాం అనుకున్నాం. కాకపోతే ఆ ఫండ్స్ రావటం కానీ శాంక్షన్ అవటం కానీ కొంత లేట్ అవటం వల్ల ఈరోజు శాంక్షన్ చేస్తున్నాం నలభై లక్షల రూపాయలు. దీనికి ఈరోజే శంకుస్థాపన చేసుకున్నాం. తొందరలోనే అవి కంప్లీట్ చేసి అందరూ కూడా విగ్రహం కూడా మార్చి నీట్గా చేసి ఇప్పుడు ఒక పది మంది వచ్చినా కూడా నిలబడేటట్టుగా ఇక్కడ ఉండే ఎవరైతే ఇక్కడ ఉండే షాప్స్ అంతా కూడా మన వాళ్ళంతా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉపయోగపడేటట్టుగా దీన్ని చేయడం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇందాక ఎంపీ గారు కానీ మేము కానీ ఇంతకుముందు మన వాళ్ళు వచ్చారు, రాకముందు కలెక్టర్ గారు వీళ్ళు రాకముందు మేము మాట్లాడుతూ వీళ్ళంతా కూడా చూసాం. చూసినప్పుడు దీన్ని పక్కన దాన్ని కూడా మనం ఒకసారి పరిగణలోకి తీసుకొని దాన్ని కూడా మన కార్పొరేషన్ ద్వారా వాళ్ళతో మాట్లాడిస్తాం. లోకల్గా ఉండే వాళ్ళు కూడా మీరు అందరూ కూడా సహకారం చేసుకోండి. అందరం కూడా కలిసి దాంట్లో కానీ చేసుకోగలిగితే తప్పకుండా కూడా దీన్ని టాయిలెట్స్ కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా చేసే పద్ధతిలో దాన్ని కూడా చేద్దాం.
దాన్ని కాయిన్ టాయిలెట్స్ పెడితే ఖచ్చితంగా క్లీన్ అండ్ గ్రీన్గా ఉంటుంది. ఖచ్చితంగా దానికి ఇంప్లిమెంట్ చేసే విధంగా పోదామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా.
రోజు యాదృచ్ఛికంగా మూడు పర్వదినాలు. మొట్టమొదటిది ఏదైతే శాంతిదూత మహాత్మా గాంధీ గారి యొక్క జయంతి, వారి యొక్క స్ఫూర్తితోటి అహింస, స్వచ్ఛ భారత్ ఏదైతే ఉందో ఈ రెండు అంశాలకి సంబంధించినటువంటి అంశాల్లో ఒక స్ఫూర్తిని నింపినటువంటి మహనీయుడు. అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారు జై జవాన్ జై కిసాన్ అనేటటువంటి స్ఫూర్తి చాటినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. అలాగే శక్తి స్వరూపిణి అమ్మవారి విజయదశమి ఈరోజు ఈ పర్వదినం. ఈ మూడు పర్వదినాలు కలిసినటువంటి ఈ రోజున ఒంగోలు పట్టణంలో గాంధీ రోడ్లో ఇక్కడ ఈ యొక్క కార్యక్రమానికి రావడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఏదైతే మహాత్మా గాంధీ గారి యొక్క స్ఫూర్తితో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ భారత్ తీసుకున్నారు, అదే స్ఫూర్తితోటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని తీసుకున్నారు.
నుంచి నాకన్నా ముందు నైన్ ఫార్టీ అనేసరికి నేను రెడీ అయ్యి కొద్దిగా లేట్ చేసి
ఏదైతే ఒక స్ఫూర్తితోటి మహాత్మా గాంధీ గ్రామ స్వరాజ్యం కోసము చాటారో, వారి స్ఫూర్తిని చాటారో, ఆ గ్రామ స్వరాజ్యాన్ని సాధిస్తూ స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర దిశగా మనము ముందుకి అడుగులు వేయాలని, అదేవిధంగా అభివృద్ధికి కొన్ని సూచనలు గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు సూచించారు. అటువంటి అంశాల్లో కూడా అందరూ కూడా మీ వంతు సహాయ సహకారాలు అందించాలని, అదేవిధంగా ప్రభుత్వం వినూత్నంగా తీసుకున్నటువంటి పీ ఫోర్ కార్యక్రమాన్ని కూడా ప్రతి ఒక్కరు కూడా దానిలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని, అదేవిధంగా జిఎస్టీకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సూపర్ జిఎస్టీ సూపర్ సిక్స్ కార్యక్రమం ఏదైతే తీసుకున్నారో వినియోగదారులకి ప్రజలందరికీ కూడా దాని మేలు ప్రయోజనాలకి సంబంధించిన అంశాలు కూడా చేరవేయాలని, ఆ అంశాల ఆ సమాచారాన్ని చేరవేయాలని అందరికీ తెలియజేస్తూ ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
సీతారామ గారు ఉంటారు చూడు, డాక్టర్ సీతారామయ్య డాక్టర్ వీడియో.
నగరం మా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారి యొక్క సహకారంతో మరి బాగా డెవలప్మెంట్ దిశగా ముందుకు పరుగులెత్తాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ దుర్గాదేవి అందరికీ కూడా ఆశీస్సులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక గాంధీ గారి గురించి మనము చెప్పాల్సిన పని లేదు, కానీ ఈరోజు మన గాంధీ గారి పేరు చెప్పగానే మనకి అందరికీ గుర్తొచ్చేది మనకు స్వాతంత్రం రావడం అనేది. కాబట్టి ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం రాకముందు దాదాపుగా ఇరవై ఏడు సంవత్సరాలు, అంటే పంతొమ్మిది వందల పదహారు నుంచి నలభై ఏడు వరకు కూడా వారు ఎంతగానో శాంతి మార్గంలో, అహింసా మార్గంలోనే మన స్వాతంత్రం తేగలమని చెప్పి రెండు వందల సంవత్సరాల బ్రిటిష్ వారి పాలన కూడా పారద్రోలి మనం ఈ రోజు ఇక్కడ మరి ఊపిరి పీల్చుకొని సంతోషంగా ఉంటున్నామంటే దానికి కారణం మనకి స్వాతంత్రం రావడం, దానికి కారణం గాంధీ గారు. అలాంటి గాంధీ గారిని మనం ఎంతగానో గౌరవించాలి, అలాగే ప్రజలందరికీ కూడా తెలియజేయాలి, అహింస మార్గంలో ముందుకు నడవాలి. అంతేకాకుండా మనకు స్వచ్ఛత అనేది మొట్టమొదటిగా మనకు పరిచయం పరిచయం చేసిందే గాంధీ గారు.
రోజు గాంధీ జయంతి సందర్భంగా మహాత్మా గాంధీ గారు లేని పక్షంలో మనకు స్వాతంత్రం ఇంత త్వరగా వచ్చేది కాదు. మనకి ఇండిపెండెన్స్ వచ్చింది, దానికి ముఖ్యమైన కారకుడు మన మహాత్మా గాంధీ గారు. అదే ఆయన ఒక అహింస పద్ధతిలో వెళ్ళి ఈరోజు మనకి ఇండిపెండెన్స్ తీసుకున్న విషయం మనందరం గుర్తు చేసుకోవాలి. ఆయన ఆయన అహింసావాదం ఇప్పుడు మన దేశంలోనే కాకుండా ప్రపంచంలో కూడా ఇదొక గుర్తింపు తెచ్చుకున్నారు. పెద్ద పెద్ద నాయకులు కూడా గాంధీజీ అహింసావాదానికి ముందుకు వెళ్ళారు. మార్టిన్ లూథర్ కింగ్ కానీ, దాని తర్వాత చాలా మంది పెద్ద పెద్ద నాయకులు అహింసావాదం గాంధీ గారిని చూసి ముందుకు వెళ్ళారు. ఈరోజు గాంధీ గారి స్ఫూర్తితో ఈరోజు మోడీ గారు కూడా స్వచ్ఛ భారత్ ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నారు. ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరిని గాంధీ గారిని స్మరించుకుంటూ ఇక్కడ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
అందరూ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను. ఈరోజు మహాత్మా గాంధీ గారి జన్మదినం. గాంధీ గారి అడుగుజాడలో నడిచేదాని కొరకు ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా తలపెట్టిన కార్యక్రమాలు నేను చూస్తున్నాం. స్వచ్ఛ ఆంధ్ర అనేది మన ముఖ్యమంత్రి గారు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ప్రాంతాలు అభివృద్ధి చేస్తున్నారు. ఆయన స్వచ్ఛ భారత్ మార్గాన్ని కూడా ఎన్నుకొని ప్రధానమంత్రి గారు అయితే, మోడీ గారు అయితే ఒక విప్లవాత్మకమైన మార్పులు అనేది ఈ మధ్య జరిగిన జిఎస్టీ రెడ్యూస్ అనేది తగ్గించడం, ముఖ్యంగా వ్యాపార వర్గాల వారికి గాంధీ రోడ్లో ఉన్న వారందరికీ కూడా ఎంతో ఉపయోగపడుతుంటుంది. ఎక్కువగా కన్స్యూమర్స్ కస్టమర్స్ అనేవాళ్ళు కొనుగోలు అనేది పెంచుకునే దాని కొరకు అది చాలా వినూత్నమైన కార్యక్రమం అది ప్రధానమంత్రి మోడీ గారిని, అదేవిధంగా దానిని గట్టిగా కృషి చేస్తూ అమలు చేస్తున్న మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారిని కూడా మనం ప్రశంస ఇవ్వాల్సిన విషయం అది. ఇక ఈ చావిడి విషయం చూసుకుంటే దాదాపు నా రాజకీయ జీవితం అనేది ముప్పై సంవత్సరాలుగా ఒంగోలులో ఎక్కువగా ఇక్కడే ఈ రాజకీయ జీవితం జరిగిన వాడిని. ఈ చావిడి విషయం ప్రతి సంవత్సరం అక్టోబర్ రెండవ తారీఖు రావటం, కలెక్టర్ గారు ఉండటం, ముఖ్యంగా కూడా వారికి వినిపించడం, ఇది రెవెన్యూ చావిడి, ఇది అందువల్ల ఏదో విధంగా దీన్ని డెవలప్ చేయాలనంటే కొంతకాలంలో ఒక ఎంపీ ల్యాక్స్తో పది రూపాయలు పది లక్షల రూపాయలు గడిస్తే పూర్తి చేస్తా ఉన్నారు. దానికి లెటర్ కూడా నేను ఇవ్వటం జరిగింది. అయిన తర్వాత దానికి కొంచెం ప్రోగ్రెస్ లేకుండా పోయింది. యాక్చువల్గా లాస్ట్ టైం కలెక్టర్ గారు అన్సార్ మేడం గారు ఉన్నప్పుడు వారు గట్టిగా కూడా దీనిని మన మంత్రి గారు, జనార్దన్ గారు, విజయ్ కుమార్ గారు, ఎమ్మెల్యే గారు అందరూ కూడా వారికి చెప్పి ప్రతి మీటింగ్లో కూడా చావిడ అనేది ఈ గాంధీ రోడ్డు ప్రాంతానికి ఉన్న ఆర్యవైశ్యులకు అందరూ కూడా ఎంతో ముఖ్యమైన అవసరం. ముఖ్యంగా గాంధీజీ గారి విగ్రహం అనేది కూడా చాలా పురాతనం అయిపోతున్నది కాబట్టి అని దానిని ఒక ప్రపోజల్ తయారు చేసి మేడం గారు కూడా, అన్సారియా గారు కూడా మన గౌరవ మంత్రివర్యులు బాల వీరాంజనేయ స్వామి ద్వారా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారికి కూడా పంపించడం కూడా జరిగింది. ఇది డిస్ట్రిక్ట్ మినరల్ ఫౌండేషన్ ఫండ్ నుంచి నలభై లక్షల రూపాయలు వారిని కూడా మేము విన్నవించిన తర్వాత మంత్రి గారు ఆనం రామనారాయణ రెడ్డి గారు దాన్ని సంతకం చేసి పంపిస్తూ కూడా ఈ మధ్య అది ఆనందదాయకం. ఎందుకంటే ప్రముఖంగా అక్టోబర్ రెండవ తారీఖు దీని శంకుస్థాపన అనేది మనం చేసుకోవాలనేది ఒక ఉద్దేశంతో కూడా, అందుకు అదృష్టం ఏంటంటే మన కలెక్టర్ గారు రాజాబాబు గారు కూడా రావటం, జాయిన్ కావటం, వచ్చిన తర్వాత గాంధీజీ గారి ఆశయాలు అనేది వారు కూడా అనుసరిస్తూ ఉన్నారు కాబట్టి దీని ఒక first important step sir collector గారు, మీకు ఒక మంచి అవకాశం కూడా వచ్చింది ఇది. అందువల్ల ఒక అందమైన బిల్డింగ్ కూడా తయారు చేసుకునే దానికి ఇంజనీర్లు అందరూ కూడా ఉన్నారు. ఇప్పుడే గౌరవ శాసనసభ్యులు గారు చెప్పినట్టుగా కూడా ఇక్కడ ఆర్యవైశ్య ప్రముఖులందరూ అంటే వ్యాపార వర్గం వాళ్ళందరూ టాయిలెట్స్ కావాలనేది ఎప్పటి నుంచో ఉన్నది. ఇక్కడ ప్రతి ఒక్కరు వాళ్ళ సొంత ఇల్లు ఇవ్వాలన్నా కూడా కష్టమైన విషయం అది. ప్రతిదీ ఎక్కువ రేట్లో ఉన్నందువల్ల ఒక మంచి ఐడియా కలెక్టర్ గారు రాగానే పీ ఫోర్ విధానంలో దీని గురించి ఆలోచించండి అనేది చెప్పడం.
అందరికీ గాంధీ జయంతి అండ్ మరియు దసరా శుభాకాంక్షలు. సో ముఖ్యంగా గాంధీ జయంతి సందర్భంగా జనరల్గా మనకు అహింస, గాంధీ గారు స్వాతంత్ర సమరయోధులు, ఇట్లాంటివన్నీ కూడా మనందరికీ కూడా చిన్నప్పటి నుంచి చదువుకున్న కాడి నుంచి వింటున్నాం. దాంతోపాటు ఈ సందర్భంగా నూట యాభై సంవత్సరాలు అని అంటే కనుక ఆల్మోస్ట్ మనం మూడు యాభైలు ఈ వన్ మూడు తరాలు ఈ మూడు తరాలు కూడా ఆయన్ని ఎప్పుడూ కూడా రిమెంబర్ చేసుకుంటున్నామని అంటే కనుక ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తి. తర్వాత is not just freedom స్ట్రగుల్కి సంబంధించినటువంటి లీడరే కాదు, ఆయన ప్రపంచాన్ని అంతటికీ కూడా ఆయన ఒక టీచర్. సో ఆయన ఐడియాస్ ఏదైతే ఉన్నాయో ఐడియాస్ అన్నీ కూడా అక్రాస్ the world ప్రతి సమస్యకు ఒక పరిష్కారంలా వాటిని పెట్టుకుని ఈరోజు పాలన సాగిస్తున్న దేశాలు కూడా కొన్ని ఉన్నాయి. సో ఆయన మనకి ఇచ్చినటువంటి స్ఫూర్తిలో ఒక మనిషి ఏది అనుకుంటే అది చేయగలడు అనే ఒక స్ఫూర్తి ఆయన ద్వారా మనం వచ్చింది. స్వతంత్రం సంపాదించడం అంటే అంత ఈజీ టాస్క్ కాదు. సో అలాగే ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ఇంత పెద్ద బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఏమీ లేకోకుండా, ఒక ఆయుధం లేకోకుండా అహింస అనే ఒక ఆయుధంతో, సత్యం అనే ఒక నినాదంతో ఆయన తీసుకుని వెళ్ళాడు. కాబట్టి అంత సూర్యాస్తమించినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని చేసి మన భారతీయులందరికీ కూడా ఒక ఆత్మగౌరవాన్ని ఇచ్చారు. సో అది సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఆయన సాధించి మనందరికీ కూడా ఒక సామాన్య మానవుడు కూడా తను ఏదైనా తలపెట్టినటువంటి ఒక మంచి కార్యక్రమానికి నిర్ణయం తీసుకుంటే అది సాధించవచ్చు అనేది ఆ నినాదం మనకి ఈ రోజు కూడా ఉంది. కాబట్టి ఆయన గాంధీజీ అంటే it's not a person, it is an idea. రెండోది, ఇక్కడ ఈ ఒక మెమోరియల్ బిల్డింగ్ కూడా కట్టాలని చెప్పేసి మన గౌరవ ఎంపీ గారు, తర్వాత మన ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. అదే మంత్రివర్యులు అయితే మేము చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నాము, ఇది ఇది మాకు బాగా ఎమోషనల్ అటాచ్మెంట్ ఉండే ప్లేస్ అని చెప్పేసి వారు కూడా చెప్తున్నారు. సో దీనికి సంబంధించి మనం ఆల్రెడీ ఒక ఫార్టీ ల్యాక్స్ మనం ఇచ్చాము. దాన్ని త్వరితగతిని కంప్లీట్ చేయడానికి అయితే ఫండ్స్ మేము ఇస్తాము, కానీ కంప్లీట్ చేయడం అనేది లోకల్లో ఉన్నటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ ఎంపీ గారు వీరందరూ కూడా చొరవ తీసుకుంటే ఆటోమేటిక్గా మనకు అనుకున్న టైం కన్నా ముందుగానే అయిపోతుంది. సో దీన్ని మంచిగా డిజైన్ చేద్దాము. తక్కువ ప్లేస్ ఉంది కాబట్టి ఒకసారి డిజైన్స్ నేను కూడా చూసి ఫ్రీ చేసి, సో వెంటిలేషన్ కూడా మనకు చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ రీడింగ్ రూమ్ కాబట్టి ఆ రకంగా చేసుకుని త్వరలోనే దీన్ని ముగించడం జరుగుతుంది. రెండోది టాయిలెట్స్ గురించి చెప్పారు. Toilet is the primary thing. I instruct the municipal commissioner he should explore all possibilities ఏముంటాయి అవన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేసి సో దాన్ని కడతాము. తర్వాత ఏదైనా అడిషనల్గా కావాల్సి వస్తే మనందరం పెద్దలు ఉన్నారు కాబట్టి తల చేయి వేసుకుని మొత్తం మీద దీన్ని మనం ఫినిష్ చేస్తాం.
మంచి ఇద్దరు మంచి వ్యక్తుల జన్మదినం రోజు జాతిపిత మహాత్మా గాంధీ గారి జన్మదిన సందర్భంగా మనందరం కూడా స్ఫూర్తిదాయకంగా స్ఫూర్తి పొందాల్సిన అవసరం ఉంది. ఆ రోజు అహింసను ఆయుధంగా చేసుకొని దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసి త్యాగాలు చేసినటువంటి గొప్ప వ్యక్తి. వారి వ్యక్తిత్వం ఈరోజు భారతదేశంలో జాతిపితగా గౌరవించుకోవడం, దాంతోపాటు చిన్నపిల్లలు కూడా గాంధీ తాతను ఒక గౌరవ భావంతో ఈ జాతికి, దేశ స్వాతంత్రానికి కృషి చేసిన వ్యక్తిగా మనం భావించుకోవటం చాలా ఆనందదాయకమైన విషయం. దాంతోపాటు గ్రామ సీమలు, గ్రామ స్వరాజ్యం, అదేవిధంగా ప్రగతి కోసం ఎన్నో పరితపించినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ గారు. ఖద్దరు వస్త్రాల దగ్గర కోసం ఖాదీ ప్రోత్సాహం దగ్గర నుంచి వీటన్నిటికీ ప్రోత్సహిస్తూ స్వాతంత్రం కోసం అహింసావాదంగా లౌకికంగా కృషి చేసినటువంటి మహాత్మా గాంధీ గారికి ఘనవాళ్ళు అర్పిస్తూ వారిని స్మరించుకుంటూ స్ఫూర్తి పొందాలని కోరుకుంటూ, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి కూడా వారు కూడా దేశ సేవ కోసం, భారతదేశం యొక్క ఇంటిగ్రిటీ కోసం ఆఖరి శ్వాస వరకు కూడా కృషి చేసినటువంటి నాయకులు. వారిని కూడా ఈ సందర్భంగా స్మరించుకుంటూ, ఇక్కడ మన గ్రామ విషయం చావడి విషయానికి వస్తే ఇది రెవెన్యూ వాళ్ళ ఆస్తి, కానీ గాంధీ విగ్రహం పక్కనే ఉండటంతో ప్రతి సంవత్సరం అడుగుతా ఉన్నారు, పేపర్లో కూడా రాస్తూ ఉంటారు.
పోయినసారి కలెక్టర్ గారు మేమందరం వచ్చినప్పుడు తప్పకుండా అక్కడ కనిపిస్తామని చెప్పడం జరిగింది. జనార్దన్ గారు ఇది వచ్చే విధంగా కృషి చేసినందుకు అభినందన తెలియజేసుకుంటూ, ఎంపీ గారు అయితే ప్రతిసారి కూడా ఎక్కడైనా మనం కట్టాలి రేపు వెళ్ళినప్పుడు అనేది అంటాం, అందరూ కూడా చొరవ తీసుకుని ఏదైనప్పటికీ కూడాను ఇక్కడ పైన కింద మనం ఒకవేళ గాంధీ మేనేజ్మెంట్ పెట్టుకున్నప్పుడు కూడాను విఆర్ఓ ఆఫీస్ పైన పెట్టి దానికి మీ ఒక విఆర్ఏని కూడా ఇక్కడ మీరు పోస్ట్ చేస్తే మెయింటెనెన్స్ ఇక్కడ మినిమం ఉంటుందనేది, అంటే ఆల్లా పాల్లా చోట ఒక వ్యక్తి కూడా ఉండాలి కాబట్టి విఆర్ఏని కూడా ఇక్కడ ఉండే విధంగా చర్యలు తీసుకో నిర్మాణం పూర్తయిన తర్వాత చర్యలు కలెక్టర్ నేను రిక్వెస్ట్ చేస్తూ, స్వచ్ఛ భారత్ ఈ మిషన్ కూడా మనం గాంధీ జయంతి రోజుగా తీసుకున్నాం. ముఖ్యమంత్రి గారు కూడా ఏదైతే గత ఐదేళ్లలో నిలవగా ఉండిపోయినటువంటి చెత్తను మొత్తాన్ని కూడా లెగసీ వేస్ట్ కూడా క్లియర్ చేయడానికి ఈరోజు గాంధీ జయంతి నాడు క్లియర్ చేయడానికి టార్గెట్ పెట్టారు. చాలా చోట్ల రాష్ట్రంలో క్లియర్ చేసినప్పుడు కూడా మిగిలిపోయిన దాన్ని కూడా త్వరలోనే చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు అందరూ చెప్పినట్టు ఒంగోలు నగర అభివృద్ధిలో మన శాసనసభ్యులు గారిది ఎనలేని ముద్ర పోయినసారి పద్నాలుగు పంతొమ్మిదిలో కావచ్చు, ఈ రోజు వచ్చిన తర్వాత కూడా చేస్తున్నారు. దీనికి పూర్తి సహకారం తీసుకుంటే ఎంపీ గారిని, మా కృషి చేస్తున్నటువంటి జనార్దన్ గారిని, మేయర్ గారిని మేము అందరూ కూడా అభినందన తెలియజేసుకుంటూ మాకు జాతీయ నేతలైనటువంటి మహాత్మా గాంధీకి మరొకసారి స్ఫూర్తిగా నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటాం. Thank you very much.
ఒకసారి మూడు సార్లు కూర్చోబెట్టారు. ఇంకొకసారి తన పదవీ కాలంలో ఎంపీ గారు సమక్షంలో ఒకసారి
గారి చేతుల మీదుగా పారిశుద్ధ్య కార్మికులకు సన్మానించే కార్యక్రమం గౌరవ మంత్రివర్యులు, అలాగే గౌరవ శాసనసభ్యులు, గౌరవ ఎంపీ గారి చేతుల మీదుగా పారిశుద్ధ్య కార్మికులు మరి కోవిడ్ నుంచి అద్భుతమైన సేవలు అందించినటువంటి పది మందిని గుర్తించి ముగింపు సందర్భంగా వారికి సన్మాన కార్యక్రమంలో పాల్గొనేందుకు నిల్చోండి. సో వీరికి మరి మనం ప్లాస్టిక్ నివారణలో భాగంగా వారందరికీ కూడా స్టీల్ బాటిల్స్ ని కూడా అందజేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. పారిశుద్ధ్య కార్మికులకు మరి ప్లాస్టిక్ నివారణ ఇక్కడ నిల్చోండి, మన ఇక్కడ ఉండండి, వన్ మినిట్ వాళ్ళు ఇక్కడే ఉండమనండి. చాలా వేసుకొని ఇక్కడ నిల్చోండి, అందరూ గ్రూప్ ఫోటో తీసుకుందాం. గౌరవ మంత్రి గారు, గౌరవ శాసనసభ్యుల వారి చేతుల మీదుగా సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. గౌరవ మేయర్ గారు కూడా thank you madam. గౌరవ మేయర్ గారు కూడా పారిశుద్ధ్య కార్మికుల సన్మానిస్తున్నందుకు ధన్యవాదాలు. నెక్స్ట్ ఇరవై సూత్రాల కార్యక్రమ చైర్మన్ గారు లంక దినకర్ గారి చేతుల మీదుగా పారిశుద్ధ్య కార్మికులను మనం సన్మానించుకుంటున్నాం. అందరూ ఒక్కసారి గ్రూప్ ఫోటో తీసుకున్నాం. సార్ ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ గారు విజయ్ కుమార్ గారి చేతుల మీదుగా పారిశుద్ధ్య కార్మికులకు శాసనసభ్యులు గారు సార్ విజయ్ కుమార్ సార్ వారిని కూడా పారిశుద్ధ్య కార్మికుల్ని సన్మానించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. సార్ రవిశంకర్ గారు కూడా పారిశుద్ధ్య కార్మికుల్ని సన్మానిస్తున్నారు. తర్వాత సంతనూతలపాడు శాసనసభ్యులు శ్రీ విజయ్ కుమార్ సార్ని డిప్యూటీ మేయర్ బుజ్జి గారు పారిశుద్ధ కార్మికుల్ని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. వారందరూ ఒకసారి గ్రూప్ ఫోటో అమ్మా ప్లీజ్. అంటే ఇంకో సార్లే సార్లే పర్లేదు పర్లేదు.